ఇక తణుకులో నామినేషన్ వేశారు వైసీపీ అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు. భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు ఆయన. ప్రజలు మరోసారి వైసీపీని గెలిపిస్తారన్న నమ్మకం ఉందన్నారు కారుమూరి. నామినేషన్ల సందర్భంగా వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. వైసీపీ టీడీపీ శ్రేణులు ఒకేసారి తహసీల్దార్ ఆఫీసుకు రావడంతో ఉద్రిక్త వాతావరణం చెలరేగింది. కార్యకర్తలు పోలీసులకు మధ్య కూడా వాగ్వాదం జరిగింది.
నా నామినేషన్కి నియోజకవర్గం నుంచి నాకు ఆశీస్సులు ఇచ్చిన నా నాయకులు, కార్యకర్తలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరీ ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు మళ్ళీ సీట్ ఇచ్చి ఇక్కడ మరి అలాగే మ్యాండేట్ కూడా మరి తొలి బీ ఫామ్, ఏ ఫామ్ నాకు ఇచ్చారని చెప్పి సందర్భంగా తెలియజేశాను. అది కూడా సబ్మిట్ చేయటం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంత ప్రేమాభిమానాలు చూపిస్తున్న నా నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీనికి ముఖ్య కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాల అతీతంగా నాకు ఓటేసిన వాళ్ళకి, అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రినే, అందరికీ చేయండి అని ఏ ఒక్కరికి కూడా వదలకుండా వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున సహకరించిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఎన్నడూ కూడా మరవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ మాకు 137 సార్లు బటన్ నొక్కి నొక్కి నొక్కారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మే 13వ తారీఖున 2 బటన్లు నొక్కుతానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.